అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. వీక్షక మహాశయులందరికీ స్వాగతం, సుస్వాగతం. కృతజ్ఞత మన ఆరాధనలన్నింటికీ ఆత్మ లాంటిది. కృతజ్ఞత లేని ఆరాధన పరలోకంలో మనకు ఎలాంటి లాభాన్ని చేకూర్చలేదు. కృతజ్ఞత అంటే ఎవరైనా మనకు మేలు చేస్తే వారి యొక్క మేలును మనస్ఫూర్తిగా అంగీకరించగలగాలి, దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. మేలు చేసిన వ్యక్తి పట్ల ప్రేమ, అభిమానాలు కూడా కలిగి ఉండాలి. నోటితో అతని దయా దాక్షిణ్యాలను హృదయపూర్వకంగా ప్రస్తావిస్తూ ఉండాలి. ఆచరణ ద్వారా మనం అతని యొక్క ఇష్ట అయిష్టాలను దానికి వ్యతిరేకంగా ఎంత మాత్రమూ ప్రవర్తించబోమని మన ఆచరణ ద్వారా నిరూపించగలగాలి. మానవునికి జరిగే గొప్ప గొప్ప మేళ్లలో అతి గొప్పదైన మేలు దైవం చేసిన మేలే. అతనికి ఏది లభించినా దైవం నుండే లభిస్తుంది. మానవునికి అతడి ఉనికిని ప్రసాదించింది ఆయనే కదా. ఆయనే మానవునికి జీవిత అవసరాలను కూడా సమకూరుస్తూ ఉన్నాడు. ఆయన దయా దాక్షిణ్యాలతోనే మానవుని యొక్క మనుగడకు కావలసినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా ఈ ప్రపంచంలో జరుగుతూ ఉన్నాయి. వీటిలో ఏ ఒక్క ఏర్పాటు లేకపోయినా మానవుని జీవితం అగమ్యగోచరంగా మారిపోయేది. ఈ అండపిండ బ్రహ్మాండమైనటువంటి ఈ విశ్వంలో మానవుడనే ఈ చిన్నారి జీవి కోసం విశ్వప్రభు అయిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎన్నెన్నో ఏర్పాట్లను చేశాడు. మనం గమనిస్తే మన హృదయం కృతజ్ఞతా భావంతో నిండిపోక మానదు. మనిషి తన మనుగడ కోసం దైవం చేసిన ఆ అసంఖ్యాకమైన ఏర్పాట్లను పరిశీలన చేసినట్లయితే ఈ మొత్తం విశ్వాన్ని ఆయన మనిషి కోసమే సృష్టించాడా అనే అనుభూతి కలగక మానదు. వాస్తవం కూడా అదే. దైవం ఈ సువిశాల ప్రపంచాన్ని మానవాళి కోసమే సృజించాడు. అంటే ఆయన మనకు ఎంతో గొప్ప ఉపకారాన్ని చేశాడన్నమాట. ఉదాహరణకు ఆ విశ్వప్రభు అయిన అల్లాహ్ చేసిన కొన్ని మేళ్లను మనం గమనించే ప్రయత్నం చేద్దాం. మనం పీల్చుకునే ప్రతి శ్వాస ఊపిరితిత్తుల్లోకి పోయి మన ప్రాణానికి తాజాదనాన్ని చేకూర్చుతుంది. ఈ ఒక్క మేలుకే మనం దైవానికి ఎంతో రుణపడిపోవలసి ఉంటుంది. అలాగే మనం విడిచేటువంటి ప్రతి శ్వాస మన జీవితము మనుగడ కొరకు కారణభూతంగా మారుతుంది. కనుక ఈ విషయంలోనూ మనం దైవానికి కృతజ్ఞతలు ఎన్నో అర్పించుకోవాల్సి ఉంటుంది. ఇలా ప్రతి శ్వాస దైవానికి మనం అర్పించవలసిన కృతజ్ఞతను ప్రతి క్షణము కూడా గుర్తు చేస్తూనే ఉంటుంది. మనం పీల్చుకునే గాలే కాకుండా ప్రతిరోజు కూడా, ప్రతి క్షణం కూడా మనకు లాభాన్ని చేకూర్చేటువంటి అసంఖ్యాకమైనటువంటి వస్తువులను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకు ప్రసాదించడం జరిగింది. ఆయన ప్రసాదించిన వస్తువులు, ఆయన చేసిన మేళ్ళు ఎన్ని ఉన్నాయో మనిషి ఊహకే అందవు అని అంటే ఎంత మాత్రము కూడా అతిశయోక్తి లేదు. వాటన్నిటి విషయంలో కూడా పూర్తిగా కృతజ్ఞతలు అర్పించడం కూడా సాధ్యమయ్యేటువంటి పని కూడా కాదు మానవుడికి. అయితే ఆ మహోపకారికి, ఆ విశ్వప్రభు అయిన అల్లాహకు తప్పనిసరిగా కృతజ్ఞతలు చెప్పాలనే విషయం మాత్రం మనం ఎంత మాత్రము కూడా నిరాకరించలేనటువంటిది. అల్లాహతో సంబంధాన్ని, సాన్నిహిత్యాన్ని పటిష్టం చేసుకోవడం మన అందరి యొక్క మొట్టమొదటి బాధ్యత మరియు ఆశయం కూడా. ఈ ఆశయం కోసం మనం శారీరక సంబంధమైన, ధన సంబంధమైన ఆరాధనలన్నీ కూడా పాటించే ప్రయత్నం చేస్తాము. కానీ మన ఆరాధనలో, మన ప్రయత్నాల్లో జీవం తొణికిసలాడాలి అంటే మాటి మాటికి దైవం పట్ల మనం కృతజ్ఞతా భావాన్ని పెంపొందించుకోవాల్సిన ఆవశ్యకత ఉంటుంది. కృతజ్ఞతా భావం లేని ఆరాధన వల్ల దైవం పట్ల మన సంబంధం ఎన్నటికీ పటిష్టం కాజాలదు. అల్లాహ్ మనకు అనుగ్రహించినటువంటి వస్తువులను, ఆయన చేసిన మేళ్లను అనుక్షణం మనం దృష్టిలో ఉంచుకుంటూనే ఉండాలి. అప్పుడే ఆయన పట్ల మన హృదయంలో నిజమైనటువంటి కృతజ్ఞతా భావం అనేటువంటిది తప్పనిసరిగా జనిస్తుంది. ఎవరి హృదయాల్లో అయితే కృతజ్ఞతా భావన ఉండదో వారి విశ్వాసం స్థిరంగా ఎంత మాత్రము కూడా ఉండదు. అలాంటి వారి ఆరాధనల్లో సంకల్ప శుద్ధి కూడా ఉండేటువంటి అవకాశమే లేదు. మొట్టమొదటి విషయం ఏమిటంటే మనం మనస్ఫూర్తిగా దైవం యొక్క మేళ్లను, అనుగ్రహాలను అంగీకరించగలగాలి. రెండవది, అసలైన అనుగ్రహశీలి ఆయనేనని మనం దృఢంగా నమ్మాలి. ఇలాంటి శక్తి, అధికారం మరి ఏ దైవేతరులకు ఉండవు. స్వయంగా వారే దైవం యొక్క దయా దాక్షిణ్యాలపై ఆధారపడి ఉంటారు. అలాంటి వారు ఇతరులకు అనుగ్రహించేటువంటి ప్రసక్తే ఏమీ రాదు. ఒకవేళ ఇతరుల నుండి ఏదైనా వస్తువు మనకు లభిస్తుంది అంటే దాని అర్థం వారు సృష్టించిన సొత్తు మనకు ఇస్తున్నట్లుగా కాదు. నిజానికి అది దైవం సృష్టించిన వస్తువు. ఆయన అభిమతం, ఆయన ఆదేశం ప్రకారమే అది వారి ద్వారా మనకి లభిస్తుంది. ఇక మూడో విషయం, మేలు చేసిన వారికి కృతజ్ఞతలు అర్పించడం. ఇదే అన్నిటికంటే అతి ముఖ్యమైనటువంటి విషయం. ఒక ఉపకారి పట్ల మన హృదయం కృతజ్ఞతా భావంతో నిండిపోయినప్పుడు ఆయన వ్యతిరేకమైన పనులు ఎలా చేయగలుగుతాం ఆయనకు మనం? అందులో మన జీవన మనుగడకు కావలసినటువంటి సకల సౌకర్యాలను అనుగ్రహించి అనుక్షణము కూడా మనల్ని కాపాడుతూ ఉన్నటువంటి దైవాన్ని ఏ విధంగా మరచిపోగలం? ఆ మహోపకారికి విధేయులైన మనం ఎంతో అదృష్టవంతమని భావించుకోవాలి. ఆయన విధేయతలో నడుచుకోవడం తప్ప మనకు దారి ఏదీ లేదు. ఒకవైపు ఆయన మేళ్లను అంగీకరిస్తూ ఆయన అనుగ్రహాలను కూడా ప్రస్తావిస్తూ, మరోవైపు ఆయన ఆదేశాలకు వ్యతిరేకంగా ప్రవర్తించడం సమంజసమైనటువంటి విషయమేనంటారా? ఒక్కసారి ఆలోచించండి మహాశలరా. ఆ ప్రభువు పట్ల మనలో కృతజ్ఞతాభావం ఉంది అనడానికి నిదర్శనం ఆయనకు విధేయులై ఉండడమే. మనలో కొందరి వైఖరి చాలా విచిత్రంగా ఉంటూ ఉంటుంది. దేవుడు మనకు ఎలాంటి మేలు చేయడం లేదని అన్నట్లుగా వ్యవహరిస్తూ ఉంటారు కొంతమంది. మరికొందరైతే తమకు దేవుడే ఈ మేళ్ళన్నీ కూడా చేశాడని అంగీకరిస్తూ ఉంటారు. కానీ ఆచరణలో మాత్రం దైవేతరుల ఆజ్ఞలను పాటిస్తూ వారి ఆజ్ఞల ప్రకారం నడుచుకుంటూ ఉంటారు. ఇది దైవం పట్ల కృతజ్ఞత కాదు, ఇది దైవం పట్ల కృతజ్ఞత. ఇంకా మరొక విషయం ఏమిటంటే, మనం చూసినట్లయితే ఈ విషయాన్ని తిరుగుబాటు అని కూడా మనం చెప్పవచ్చు. కాబట్టి మనమంతా ఎల్లప్పుడూ మన నడవడికను, మనం చేస్తున్న ఒక్కొక్క పనిని గురించి ఆత్మ పరిశీలన చేసుకుంటూ ఉండాలి. మనలో దైవ విధేయతకు వ్యతిరేకమైన విషయాలు ఏమైనా ఉన్నట్లయితే వాటిని వెంటనే పూర్తిగా దూరం చేసుకోవడానికి పరిపూర్ణమైనటువంటి ప్రయత్నం తప్పకుండా చేయాలి. ఒకవేళ పరలోక దినంలో రేపు మన పేరు కృతజ్ఞుల జాబితాకు బదులు కృతఘ్నుల జాబితాలో పడితే మనకంటే దౌర్భాగ్యవంతుడు మరొకడు ఎవడూ ఉండడని గుర్తుంచుకోవాలి మహాశలరా. విశ్వప్రభువు సన్నిధిలో కృతజ్ఞుడైన దాసుడిగా హాజరయ్యే భాగ్యమే అన్నింటికంటే గొప్పదైనటువంటి విజయం. ఈ ప్రపంచంలోనే సమస్త వస్తువుల్ని, చివరికి మన ఈ శరీరాన్ని, అందులో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాల్ని ప్రసాదించి అల్లాహ్ మనకు ఎంతో మేలు చేశాడనేటువంటి విషయాన్ని మనం అంగీకరించి తీరాలి. అంగీకరిస్తున్నాము కూడా. మన ముస్లింగా అది మన బాధ్యత. ఒక ముస్లింగా మనం ఈ విధంగా ఉంటే బాగానే ఉంది, కానీ వీటిని ఉపయోగించే విధానాన్ని కూడా ఆయన మన మంచి కోసమే తెలియపరిచాడనే విషయాన్ని మనం ఎంత మాత్రము కూడా మర్చిపోకూడదు. అందుకే మనలో అనేక మంది సృష్టికర్త అయిన అల్లాహ్ చూపిన విధానాన్ని, అంటే ఇస్లాం ధర్మాన్ని పాటించకుండా దాని ఆరాధనలు కొన్ని వ్యక్తిగత సాంప్రదాయాల వరకే పరిమితం చేసుకుంటూ ఉన్నారు. ఫలితంగా ఆయన వాగ్దానం చేసినటువంటి అనేక శుభాలకు దూరం అయిపోతూ ఉన్నారు. అంతేకాదు, దానికి ఫలితాన్ని కూడా ఈరోజు అనేకమైనటువంటి రూపాలలో చవి చూడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. పరలోకంలో ఇంతకన్నా ఘోరమైనటువంటి దుష్ఫలితాన్ని అనుభవించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ విషయం వేరే మనం చెప్పాల్సిన అవసరం ఎంత మాత్రం కూడా లేదు. ప్రథమ కారణమే ఇది. కనుక సోదరులారా, తరచుగా మనపై కరువు కాటకాలు, వరదలు, భూకంపాలు, యుద్ధాలు, అంటువ్యాధులు, దౌర్జన్యాలు మొదలైన విపత్తులు వస్తూ ఉన్నాయి. వీటి బారిన గనక పడి ప్రతి సంవత్సరం మనం చూసినట్లయితే లక్షలాది మనుషులు అత్యంత ఘోరమైనటువంటి నష్టాన్ని చవిచూస్తూ ఉన్నారు. ఇది దైవ ఆగ్రహమే అని ఎంత మాత్రము చెప్పక తప్పదు. మానవులు దేవునికి విధేయులై ఆయన ఆజ్ఞను శిరసావహిస్తూ ఆయన పట్ల కృతజ్ఞులై ఉంటే ఈ విధంగా ఆయన ఎందుకు శిక్షలు పంపిస్తాడు ప్రపంచంలో? చూడండి మహాసార్, ఒకసారి ఆలోచించండి. మనం కృతజ్ఞులుగా ఉండకపోయినా ఆయన దైవత్వానికి వచ్చే లోటు ఏమీ కూడా లేదు. మనం కనబరిచే కృతజ్ఞతకు ఆయన అర్హుడు. ఒకవేళ కృతజ్ఞత మనం కలిగి ఉన్నట్లయితే దానికి ఆయన అతీతుడు. ఆ నష్టం మనమే అనేక రంగాలలో దాని యొక్క నష్టాన్ని చవిచూడాల్సి ఉంటుంది. ఇస్లాం అనే ఈ పరిపూర్ణ ధర్మాన్ని మనకు అల్లా సుబ్హానహు వ తఆలా ప్రసాదించాడు. నిజానికి ఇదే మానవాళికి ఆయన చేసినటువంటి గొప్పదైనటువంటి మేలు. కానీ అలాంటి మహాభాగ్యాన్ని మనం పూర్తిగా వినియోగించుకోవడం లేదు. పైగా నేడు మనలో అనేక మంది ప్రతిరోజు కూడా దైవేతరులను కీర్తిస్తూ వారు చూపిన మార్గాన్ని అనుసరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, లేదా తమ మనోకాంక్షలను అనుసరిస్తూ ఉన్నారు. ఈ వైఖరిని విడిచిపెట్టనంత వరకు మనం కృతజ్ఞత చూపే వారి జాబితాలో ఎంత మాత్రము కూడా చేరలేము. కాబట్టి దైవానికి కృతజ్ఞత చూపే హృదయాన్ని, ఆయన చేసిన మేళ్లను గుర్తించేటువంటి మనోమేధస్సును, తద్వారా అనేక పుణ్య ఫలాలను సంపాదించుకునేటువంటి సదవకాశాన్ని దైవం మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.